బ్రేకింగ్ చూస్తున్న మోష్ పబ్ ద్వారా వెలుగులోకి వచ్చిన చీటింగ్ కేసును ఛేదించామని తెలిపారు మాదాపూర్ డీసీపీ వినీత్. ఢిల్లీ నుంచి వచ్చిన ఆరుగురు వ్యక్తుల ముఠా గ్రూప్గా ఫామ్ అయ్యారు. నిరుద్యోగ యువతులను ట్రాప్ చేసి వారి పేరు మార్చి dating సైట్స్లో ఫొటోస్ పెట్టి చాట్ చేస్తారన్నారు. అబ్బాయిలు ట్రాప్ చేసి దగ్గరలోని పబ్స్కు తీసుకువెళ్లి వీరికి separate Q R code machine, separate serve చేసే వాళ్ళు ఉంటారు. డెవిల్స్ నైట్ పేరుతో సపరేట్ మెనూ అమ్మాయితో వచ్చిన కస్టమర్కి ఇస్తారు. అమ్మాయిలకు టెన్ ఎంఎల్, కస్టమర్కి థర్టీ ఎంఎల్ ఆల్కహాల్ సర్వ్ చేస్తారు. బిల్లింగ్ సమయానికి అమ్మాయి చీట్ చేసి పారిపోతుంది. ఇలా ఎక్కువ బిల్ వేసి మొత్తాన్ని ఈ గ్రూప్ అమ్మాయిలు పబ్ నిర్వాహకులు షేర్ చేసుకుంటారని ఆయన వెల్లడించారు.
జరిగిన ఘటన గురించి మనకు ఒక ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆన్లైన్లో ఆన్లైన్లో ఉన్న dating యాప్స్ ఏమేమి ఉన్నాయి, tinder, bumble, అలాగే మిగతా అదర్ యాప్స్లో ఈ కస్టమర్స్ని ల్యూర్ చేసుకొని తీసుకువచ్చి మాష్ పబ్లు ఎక్కువ రేట్ బివరేజెస్ని up to forty thousand fifty thousand బిల్లులు చేసి ఆ అమ్మాయి ఎవరున్నారో పరారీ అవుతుంది. రిపీటెడ్గా జరిగినప్పుడు వాళ్ళు పోలీస్ని అప్రోచ్ అయ్యారు. దీని వెనక మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దొరికింది ఏమంటే ఒక ముఠా six people from Delhi, Delhi nights club అనేది ఒకటి పెట్టారు. అక్కడి నుంచి వీళ్ళు వచ్చేసి మెట్రో సిటీస్లో ఉన్న లాస్ట్లో జరిగిన పబ్స్ ఏమేమి ఉన్నాయి వాళ్ళని ఐడెంటిఫై చేసుకుంటారు, వాళ్ళని అప్రోచ్ అవుతారు. ఇక్కడ మాష్ పబ్ని అప్రోచ్ అయ్యారు. అలాగే ఢిల్లీలో చేశారు, బెంగళూరులో చేశారు అండ్ ఇంకా నాగ్పూర్లో కూడా చేయడానికి పోతున్నారు. Before going out to meet someone or something of this sort, so they let them be aware of the people and I Ds can be seen or whatever before going into venturing into such activities. And ఈ dating apps కి కూడా మనం లెటర్ రాస్తున్నాము, prevent such items, let the I Ds be verified, otherwise they will be held responsible అనేది. ఒక మాష్ పబ్ జరిగిన ఘటన గురించి మనకు ఒక ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆన్లైన్లో ఆన్లైన్లో ఉన్న dating యాప్స్ ఏమేమి ఉన్నాయి, tinder, bumble, అలాగే మిగతా అదర్ యాప్స్లో ఈ కస్టమర్స్ని ల్యూర్ చేసుకొని తీసుకువచ్చి మాష్ పబ్లు ఎక్కువ రేట్ బివరేజెస్ని up to forty thousand fifty thousand బిల్లులు చేసి ఆ అమ్మాయి ఎవరున్నారో పరారీ అవుతుంది. రిపీటెడ్గా జరిగినప్పుడు వాళ్ళు పోలీస్ని అప్రోచ్ అయ్యారు. దీని వెనక మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దొరికింది ఏమంటే ఒక ముఠా six people from Delhi, Delhi nights club అనేది ఒకటి పెట్టారు. అక్కడి నుంచి వీళ్ళు వచ్చేసి మెట్రో సిటీస్లో ఉన్న లాస్ట్లో జరిగిన పబ్స్ ఏమేమి ఉన్నాయి వాళ్ళని ఐడెంటిఫై చేసుకుంటారు, వాళ్ళని అప్రోచ్ అవుతారు. ఇక్కడ మాష్ పబ్ని అప్రోచ్ అయ్యారు. అలాగే ఢిల్లీలో చేశారు, బెంగళూరులో చేశారు అండ్ ఇంకా నాగ్పూర్లో కూడా చేయడానికి పోతున్నారు. Before going out to meet someone or something of this sort, so they let them be aware of the people and I Ds can be seen or whatever before going into venturing into such activities. And ఈ dating apps కి కూడా మనం లెటర్ రాస్తున్నాము, prevent such items, let the I Ds be verified, otherwise they will be held responsible.
Mosh pub ద్వారా వెలుగులోకి వచ్చిన చీటింగ్ కేసును ఛేదించామని తెలిపారు మాదాపూర్ డీసీపీ వినీత్ కుమార్. ఢిల్లీ నుంచి వచ్చిన ఆరుగురు వ్యక్తుల ముఠా గ్రూప్ గా ఫామ్ అయ్యారు. నిరుద్యోగ యువతులను ట్రాప్ చేసి వారి పేరు మార్చి dating సైట్స్ లో ఫొటోస్ పెట్టి చాట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి,
సుజాత, మనం జనరల్గా ఈ dating యాప్స్ అనేవి జనరల్గా అమ్మాయికి అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి రిలేషన్ ఉంటానుకో ఫ్రెండ్షిప్ అనుకో వాడతారు. కానీ ఈ dating యాప్ల ద్వారా అబ్బాయిలను ట్రాప్ చేసి వాళ్ళని పబ్బుదా తీసుకొచ్చేసి పబ్బులో వారి చేత భారీ ఎత్తున బిల్లు కట్టించి అమ్మాయి ఎస్కేప్ అవటం అంటే ఇది చెప్పటానికి చాలా సినిమాటిక్గా ఉంది, చాలా అంటే ఇది వాస్తవానికి దూరంగా ఉంది. కానీ ఢిల్లీ నుంచి వచ్చిన గ్యాంగ్ ఈ రకమైన మోసాలకు పాల్పడుతుందని చెప్పేసి అని కూడా మాదాపూర్ పోలీసులు అంటే మాదాపూర్ డీసీపీ గారి ఆధ్వర్యంలో జరిగిన ఇన్వెస్టిగేషన్ తేలిన అంశాలు ఇవన్నీ కూడా. సో నిజంగా చూస్తే అసలు ఎలా జరిగింది, ఏం జరిగిన విషయం మీద మనం పరిశీలిస్తే యాక్చువల్గా మాదాపూర్లో ఒక పబ్ ఉంది, దాని పేరు వచ్చేసి mosh pub. సో ఈ mosh పబ్బుకు సంబంధించి అక్కడ మేనేజరు దాంట్లో ఉన్నాడు. తర్వాత ఒక వ్యక్తి వచ్చాడు, వచ్చి ఈవెంట్ కండక్ట్ చేసుకుంటాము, మా తరపు నుంచి కొంతమంది వస్తారు, వాళ్ళకి సంబంధించిన బిల్లు కూడా మేమే స్వైప్ చేస్తాము, మీకు ఇవ్వాల్సిన యాక్చువల్ మీకు ఇస్తామని చెప్పి చెప్పిన నేపథ్యంలో సరే అని చెప్పేసి కూడా వాళ్ళ ఈవెంట్ గురించి వాళ్ళు మాట్లాడుకుంటారు. కానీ ట్విస్ట్ ఏంటంటే ముందుగానే ఈ మేనేజర్ తోటి అంటే వీళ్ళు చేస్తున్న ఏమైతే అమ్మాయిని ట్రాప్ చేసే విధానం కావచ్చు, పబ్బుకు తీసుకొచ్చి డబ్బు డబుల్ డబ్బులు వసూలు చేస్తున్న విషయం కావచ్చు, మేనేజర్కి ముందుగానే తెలుసు అని చెప్పి అన్నది పోలీసు అనుమానిస్తున్న అనుమానం. అయితే విషయం పబ్బు ఓనర్ తెలియదు, జస్ట్ ఈవెంట్ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళే స్వైప్ చేసి వాళ్ళ కార్డుల మీద డబ్బులు తీసుకుంటున్నారని చెప్పిన విషయం మాకు తెలుసు. సరే పబ్బులో ఒక ఈవెంట్ ద్వారా వాళ్ళు గ్యాదర్ అవుతుందని చెప్పిన విషయం పబ్బు ఓనర్ తెలిసింది. సో తర్వాత దీంట్లో ఒక యువకుడు ఎవరైతే మోసపోయిన యువకుడు ఎవరైతే ఉన్నాడో ఈ రకంగా ఒక అమ్మాయి నాకు టెండర్లో పరిచయం అయిపోయి ఈ mosh పబ్బులో ఇరవై వేల బిల్లు నలభై వేలు చేసి నన్ను మోసం చేశారని చెప్పని, తర్వాత ఈ అంటే ఇది రేటింగ్లో చెప్పడము సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయిపోయింది. సో ఆ విషయం మాదాపూర్ పోలీసులు తెలిసింది. తెలిసిన వెంటనే ఇమ్మీడియట్గా mosh పబ్ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి దర్యాప్తు చేశారు. దర్యాప్తు చేస్తే ఓనర్లను పిలిపించారు. తర్వాత మేనేజర్ పిలిపించినప్పుడు ఆ ఓనర్లు అసలు జరిగిన విషయం ఫ్యాక్ట్ అంటే ఏం జరిగిందంటే, ఇట్లా మా మేనేజరు ఈవెంట్ మేనేజర్ వచ్చాడు, వాళ్ళ ద్వారా మనం కొంతమంది కస్టమర్లు తీసుకొస్తారని చెప్పినంతవరకు మాత్రమే ఓనర్లు తెలుసు. కానీ మేనేజర్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఈ గ్యాంగ్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ మిషన్లోనే స్వైప్ చేసి, అంటే ఆ డబ్బులను స్వైప్ చేసి అంటే వాళ్ళ మిషన్లో స్వైప్ చేశారంటే ఆటోమేటిక్గా ఈవెంట్ మేనేజర్కి డబ్బులు వెళ్తాయి. కానీ పబ్బుకు మాత్రం యాక్చువల్ బిల్ అయితే మాత్రమే వెళ్తుంది. కానీ దీంట్లో వచ్చే యాక్సెస్ డబ్బు ఏమైతే ఉందో అది ముగ్గురు పంచుకున్నారని చెప్పేసి అని కూడా డీసీపీ గారు చెప్పడం జరుగుతూ ఉంది. దాంట్లో ఈవెంట్ కండక్ట్ కండక్ట్ చేసిన అతను, ఢిల్లీ గ్యాంగు, తర్వాత పబ్బులో పనిచేసిన మేనేజరు, ఈ ముగ్గురు కూడా ఈ డబ్బులను పంచుకున్నారని చెప్పేసి అన్న విషయాన్ని కూడా పోలీసులు గుర్తించి మొత్తంగా ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత దీంట్లో సాక్షులుగా పబ్బు ఓనర్స్ కూడా తీసుకున్నారు, సీసీ కెమెరా ఫుటేజ్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగనే పబ్బు ఓనర్స్ కూడా చాలా స్పష్టంగా వీళ్ళు ఏమైతే అమ్మాయిలను మోసం చేసి యాక్సెస్ డబ్బు ఏమైతే ఉందో దానికి మాకు సంబంధం లేదు, దీంట్లో మేనేజర్ ఇన్వాల్వ్ అయినాడు, ఆ మేనేజరే ఇదంతా కూడా కుట్ర పన్ని పబ్బు ఓనర్స్ తెలియకుండా చేశాడని చెప్పని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. దాని మీద ఎంక్వైరీ కొనసాగుతూ ఉంది. సాక్షులుగా ప్రస్తుతం పోలీసులు వాళ్ళని విచారణ చేస్తున్న పరిస్థితి ఉంది. సో అంటే ఇక్కడ పబ్బు ఓనర్స్ తెలియకుండా మేనేజర్ ఏ రకంగా డ్రామా ఆడాడు, ఏ రకంగా ఈ అధికంగా వచ్చిన డబ్బులను వాళ్ళు పంచుకున్నారు దాని మీద కూడా డీసీపీ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ రకంగా ఒక హైదరాబాద్ మోష్ పబ్లోనే కాదు, ఈ గ్యాంగ్లో ఇరవై నాలుగు మంది అమ్మాయిలు ఉన్నట్టుగా మనకు రాజ్ న్యూస్కున్న ఎక్స్క్లూజివ్ సమాచారం. సో ఇరవై నాలుగు మంది అమ్మాయిలను పంపించి వీళ్ళు ఆల్రెడీ గోవాలో వీళ్ళ పేరున ఒక పబ్ ఉంది, ఆ గోవా నుంచి వచ్చిన గ్యాంగు, అమ్మాయిల గ్యాంగు ఈ రకంగా ట్రాప్ చేసి హైదరాబాద్లో మోష్ పబ్బే కాదు దాదాపుగా ఆరు పబ్బుల్లో ఇదే రకమైన మోసాలకు పాల్పడ్డారని చెప్పిన సమాచారం ఉంది. ప్రస్తుతం పోలీసులు కేసు దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అలాగనే ఇవన్నీ కూడా పబ్ మేనేజర్తో కుమ్మక్కైపోయి ఓనర్లకు తెలియకుండా చేస్తున్న ఈ ఈ తతంగం అంతా కూడా పోలీసుల దృష్టికి వచ్చింది. ఎంక్వైరీలు అన్నీ తేలుతాయి. కాకపోతే అంటే ఈ యాప్ల ద్వారా, dating యాప్ల ద్వారా పరిచయం చేసుకొని అబ్బాయిలను హోటల్లో తీసుకురావటం, అక్కడ ఇరవై వేలు బిల్లు నలభై వేలు వాళ్ళ వసూలు చేయటం, నిజంగా ఇలాంటి గ్యాంగుల బారిన పడ్డ ఎవరైనా ఉంటే మమ్మల్ని మాకు సమాచారం ఇవ్వమని చెప్పని కూడా ఇప్పటికే మాదాపూర్ పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా యూత్ అప్రమత్తంగా ఉండాలి. అంటే ఒక dating యాప్ కానీ తర్వాత కొత్త పరిచయాలు కానీ ఉన్నారంటే వాళ్ళు ఎవరు ఏంటి కూడా తెలుసుకునే అవకాశం మనకు లేదు. సో మనం గుడ్డిగా నమ్ముతాం, అవతల పక్క అమ్మాయి కాబట్టి, అందులోన అమ్మాయి అందమైన అమ్మాయి కాబట్టి ఆ dating యాప్లో ఉన్న ప్రొఫైల్ చూసి యువత అట్రాక్ట్ అవుతున్నారు.
Right
సో వాళ్ళందరూ కూడా అంటే ఈ గ్యాంగ్లో ఉన్న అమ్మాయిలు కూడా గ్యాంగ్ సభ్యులే అని చెప్పన్న విషయం కూడా ప్రస్తుతం పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలే అవకాశం ఉంది. రాజ్ న్యూస్కు ఎక్స్క్లూజివ్గా అంత సమాచారం ఏంటంటే దాంట్లో దాదాపుగా ఇరవై నాలుగు మంది అమ్మాయిలు కూడా ఉన్నారని చెప్పేసి సమాచారం అయితే ఉంది. ఆల్రెడీ మాదాపూర్ డీసీపీ గారి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది కాబట్టి ఈ విషయాన్ని బయటకు వస్తాయి. అదే మోష్ పబ్ కాకుండా హైదరాబాద్లో ఉన్న ఆరు పబ్బులేంటి, ఎన్ని రోజులుగా ఈ దందా చేస్తున్నారు, అలానే అన్ని మెట్రో సిటీల్లో కూడా ఈ గ్యాంగులు ఇదే రకమైన మోసాలకు పాల్పడ్డారని చెప్పని కూడా డీసీపీ వినీత్ గారు చెప్పిన చెప్పిన నేపథ్యంలో మరి ఆ మెట్రో సిటీల్లో ఏ పబ్లో ఏ రకంగా ఈ మోసాలకు పాల్పడ్డారని దాని మీద కూడా మాదాపూర్ పోలీసులు చేసిన ఎఫర్ట్లో భాగంగానే ఈ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. నిజంగా మాదాపూర్ సీఏ కానీ ఆయన టీం కానీ డీసీపీ గారి ఆధ్వర్యంలో ఇంట్రెస్ట్ చూపించి ఈ గ్యాంగ్ సభ్యులు చేస్తున్న అరాచ అరాచకాల మీద వాళ్ళు ఎఫర్ట్ పెట్టబట్టి ఈ గుట్టంతా రట్టయింది. ఖచ్చితంగా మాదాపూర్ డీసీపీ ఆధ్వర్యంలో జరిగిన ఈ బిగ్ గ్యాంగ్ స్కామ్లో వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఫర్దర్గా హైదరాబాద్లో కూడా వీళ్ళు మరొక ఆరు పబ్బుల్లో కూడా ఇదే దందా చేశారు అని చెప్పి తెలుస్తూ ఉంది. మరి అలాగనే అన్ని మెట్రో సిటీల్లో కూడా వీళ్ళు ఈ రకమైన ఈ రకమైన గ్యాంగ్ మోసాలకు పాల్పడి తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్లో అన్ని విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అదే కాకుండా ఈ గ్యాంగ్ బ్యాక్గ్రౌండ్లో కూడా ఒక పెద్ద నెట్వర్కే ఉండి ఉండవచ్చు అనుమానం ఉంది. నిన్న ఈ విషయం తెలిసిన రాజ్ న్యూస్ మాదాపూర్ పిఎస్కి వెళ్ళినప్పుడు ఢిల్లీ నుంచి ఒక ప్రత్యేకమైన అడ్వకేట్ల టీం వచ్చింది. అంటే వాళ్ళు ఎంత బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత ప్లాన్డ్గా ఈ స్కామ్ చేస్తారని చెప్పని కూడా పోలీసులకు అనుమానం వచ్చింది. కాబట్టి పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకుండా ఎవరు వచ్చినా సరే, ఎంత పెద్ద అడ్వకేట్ వచ్చినా సరే ఇప్పటి వరకు సేకరించిన ఎవిడెన్సులు, అలాగనే పబ్ ఓనర్స్ ఇచ్చిన సమాచారము, ఇప్పుడు ప్రస్తుతం పబ్ ఓనర్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఎవిడెన్స్ తీసుకుంటా ఉన్నారు ఎలా జరిగింది దాని మీద. ఇదే కాకుండా ఈ స్కామ్లో ఇంకా చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. మరి దీంట్లో ఉన్న అమ్మాయిలు వీళ్ళ మనుషులా, లేకపోతే ఆ అమ్మాయిల్ని కూడా బెదిరించి ఈ స్కామ్లో ఇరికిస్తున్నారా? మరి ఆ ఢిల్లీ నుంచి వచ్చిన గ్యాంగ్లో ప్రస్తుతం ఏడుగురు అరెస్ట్ చేసిన నేపథ్యంలో మరి ఆ ఏడుగురు దగ్గర సమాచారం సేకరిస్తే, అంటే వీళ్ళు అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన తర్వాత తిరిగి పోలీస్ కస్టడీ తీసుకుంటే మాత్రం ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయని పోలీస్ శాఖ భావిస్తూ ఉంది. నిజంగా ఇలాంటి స్కామ్ బయటపెట్టడంలో మాదాపూర్ డీసీపీ ఇన్వాల్వ్ అయి మాదాపూర్ సిఐ గారి ఆధ్వర్యంలో జరిగిన ఆ ఇన్వెస్టిగేషన్లు మాత్రం బయటకు వచ్చాయి. వాళ్ళు కనుక ఇన్వెస్టిగేషన్ చేయకపోతే మాత్రం ఇంకా చాలామంది యువత ఖచ్చితంగా వీళ్ళ బారిన పడేవాళ్ళు. వీళ్ళే కాదు, ఓవరాల్గా అన్ని మెట్రో సిటీల్లో పబ్బుల్లో ఇలా రకాల మోసాలు పాల్పడుతుందని చెప్పిన విషయాన్ని పసిగట్టి వాళ్ళు అరెస్ట్ చేసింది మాదాపూర్ డీసీ గారు వినీత్ గారి ఆధ్వర్యంలో మన మాదాపూర్ సిఐ గారు దీన్ని పర్టికులర్గా వీళ్ళ గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు కనుక అరెస్ట్ చేసిన తర్వాత తిరిగి పోలీస్ రిమాండ్ తీసుకుంటే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయని కూడా పోలీస్ శాఖ భావిస్తా ఉంది. Sujatha.
Right, thank you Innareddy.